తులా రాశి వారికి 11, 12, 13 తేదీల్లో ఈ స్త్రీ కారణంగా కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. మీకేంటంటే కనుక రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. దైవానుగ్రహం కలగబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. తులా రాశి వారు నిజానికి చెప్పాలంటే చాలా అదృష్టవంతులండి. అదృష్ట జాతకం అని చెప్పొచ్చు. అలాగే ఏంటంటే కనుక చాలాసార్లు మీరు అంటే మోసపోయినప్పటికీ కూడా ఏంటంటే కనుక మీరు ఒకసారి దెబ్బ తాకినా లేచి కూర్చుంటారు. అంటే ధైర్యంగా ఉంటూ ఉంటారు, ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఎవరిని కూడా ఏంటంటే కనుక ఎంతగా నమ్మాలో అంతగానే నమ్ముతూ ఉంటారు. అధికంగా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తులా రాశి వారు చాలా అదృష్టవంతులు అనమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. అలానే కాకుండా మీకంతా కూడా ఆశ్చర్యకరమైన అంటే ఫలితాలు రాబోతున్నాయి అని చెప్పొచ్చు. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి తులా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులా రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. వీరేంటంటే కనుక ఎంత కోపంగా ఉంటారో అంత ప్రేమగా ఉంటూ ఉంటారండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అసలు కూడా మాట్లాడరనమాట. నిజాయితీగా ఉంటారు. నిజాయితీకి ఏంటంటే కనుక చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఏదైనా సరేనండి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే అలవాటు వీరికి ఉంటుంది. అందువల్ల ఏంటంటే కనుక వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది ఏంటంటే వీరి నుండి దూరమైపోతారండి. ఎందుకంటే మొహం మీదనే చెప్పటం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక తిట్టేటప్పుడు తిట్టడం, ప్రేమగా చూసుకునేటప్పుడు చూసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారని కొంతమందికి నచ్చక వీరి నుంచి దూరమైపోతారు. ఎన్నో కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. జీవితంలో కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ తిరిగి మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. మీకేంటంటే కనుక మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. తులా రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజుల్లో గ్రహాలు మొత్తం మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా చాలా మంచి లాభాలు ఉంటాయి. కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. మంచి లాభాలు కలుగుతాయి. ఎక్కువగా ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా చేసే ప్రతి పని కూడా అండి మీకు ఏంటంటే కనుక అనుకూలిస్తుంది. మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. తులా రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారి కోసం ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి ఎక్కువగా ఏంటంటే కనుకనండి ఎంత మంచివారో వీరికి మోసం కూడా అందరూ కూడా ఏంటంటే కనుక అలాగే మోసం చేస్తూ ఉంటారు. వీరి నుంచి కొంతమంది ఏంటంటే కనుక హెల్ప్ తీసుకొని, కొంతమంది ఏంటంటే కనుక అవసరం కోసం ఉపయోగించుకొని, అవసరం కోసం వాడుకొని వీరిని దూరం పెడుతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరు అందరినీ నా వాళ్లే అనుకొని ఏంటంటే హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్ప్ తీసుకున్న తర్వాత, హెల్ప్ అయిపోయిన తర్వాత వీరి నెంబర్లు బ్లాక్ చేయటం కానీ, వీరిని దూరం పెట్టడం కానీ, అలానే కాకుండా వీరు కనిపించినా కానీ మాట్లాడకపోవటం చేస్తూ ఉంటారండి.
పోవటం ఇలాంటివి
వీరేంటంటే కనుక ఎవరిని మోసం చేయరండి, అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది వీరిని మాత్రం ఖచ్చితంగా మోసం చేస్తారని చెప్పొచ్చు. ఇలా మోసపోయినప్పటికీ కూడా ఏంటంటే కనుక దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడతారండి.
అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు కాలం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఇప్పటి నుంచి మీ రోజులు బాగున్నాయని చెప్పొచ్చు. తులా రాశి వారికి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, వైశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు తులారాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల బాగా కాలం కలిసొస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు ఏంటంటే కనుకనండి పనులు పూర్తయిపోవటంతో పాటు మంచి లాభాలు ఫలితాలు కూడా పొందుతారనమాట. మీ జీవితం కొత్తగా మారుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఆ స్త్రీ ఎవరో కాదండి, మీరు ఆ స్త్రీ గురించి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనం చెప్పాం కదా ఈ స్త్రీ వల్ల మీకు కోట్లు వచ్చి పడతాయని. ఆ స్త్రీ ఎవరో కాదండి, చెప్పాలంటే కనుక ఆ స్త్రీ మనకు ఒక దైవ రూపంలో మీకు ప్రత్యక్షమవుతుందని చెప్పొచ్చు. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. విద్యలో బాగా రాణిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుందని చెప్పొచ్చు. తులా రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తూ ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం, బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి ఏంటంటే గనక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం మీకు రాబోతుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అని చెప్పొచ్చు. ఇలా ఈ 3 రోజులు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయి. మీ పైన ఎక్కువగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కలగబోతుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందన్నమాట. మీ ఇంటికి వచ్చి వెళుతుంది ఆ తల్లి. మీరు ఇప్పటి నుండండి చెప్పాలంటే కనుక ప్రమాదాల నుంచి బయటపడతారు. గండాలు మీకు ఏంటంటే కనుక పొంచి ఉన్న వాటి నుంచి మీకు ఇబ్బంది అనేది లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. ఏ పని చేసినా ఎలాంటి ఆటంకాలు రావు. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా మీకు మంచి లాభాలు కూడా కలుగుతాయి. ఆగిపోయిన సంపద తిరిగి ప్రారంభమవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సుల వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయండి. మీకు చక్కటి అంటే ఇలా చక్కటి మార్పులు జరగబోతున్నాయి. మీ సుడి తిరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. కాబట్టి ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, శుక్రవారం గురువారం మనకు కలిసి వస్తుంది. కాబట్టి వీళ్ళుంటే ఇంట్లో పూజ చేయటం, దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించడం, అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయానికి వెళ్ళటం, అక్కడ ఏంటంటే కనుక ఆ తల్లిని దర్శించుకోవటం, ఇలా కనుక చేస్తే మీకు అదృష్టం బాగా కలిసి వచ్చి మీకు ఇంకా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. మీ కోరికలు నెరవేరుతాయి, ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా మీకు అనుకున్నట్టుగా ఉంటుంది.
ఎప్పుడు చూడనంత డబ్బుని చూస్తారండి.
కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అయితే అసలు దూరం చేసుకోకండి. ఆ తల్లి ఏంటంటే కనుక అందరిని అనుగ్రహిస్తుంది. కొంతమందికి తొందరగా ఫలితాలు లభిస్తాయి, కొంతమందికి ఏంటంటే కనుక లేటుగా ఫలితాలు లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనం ఎన్ని పూజలు నోమాలు అంటే నోకుంటామండి.
అయినప్పటికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు కదా. కానీ ఇప్పుడు మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. డబ్బుకు మాత్రం లోటు ఉండదండి. మీకు జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, మంచి శుభవార్తలు వస్తాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆయుర ఆరోగ్యాలతో మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు మిస్ చేసుకోకండి. అంటే సామాన్యంగా ఏంటంటే కనుక మనకు కొన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు, కొంచెం ఏంటంటే కనుక స్థితిగతి బాగున్నప్పుడు ఇలా ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, మనకు మంచి రోజులను తీసుకొస్తుంది. ముఖ్యంగా డబ్బు పరంగా అండి అన్ని దారులు మూసుకుపోతాయి, ఏ దారి తెచ్చుకొని ఉండదు. డబ్బు కోసం మనం ఎంత కష్టపడతామంటే కనుక రాళ్లను పగలగొట్టిన మనకు డబ్బు రాదు, మనం ఎంత కష్టపడ్డా డబ్బు రాదు, డబ్బు రాక నరకం చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు లక్ష్మీదేవి అనుకుంటుందంట, నా భక్తుడు అంటే నన్ను పూజించేవాడు, నన్ను కొలిచేవాడు చాలా ఆపదలో ఉన్నాడు అన్నట్టు ఆదుకుంటుందని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇప్పుడు మీ గ్రహస్థితి ప్రకారం కనుక మనం గమనించుకున్నట్టయితే మీకు మంచి రోజులు రాబోతున్నాయండి. కొన్ని కష్టాలు ఉన్నాయి, లేవని చెప్పట్లేదు, కానీ వాటిని దాటుకొని మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. తీవ్రమైన సమస్యల నుంచి బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీరు బాగా కలిసొచ్చేలాగా చేసుకుంటారు. ఇబ్బందులు అనేవి లేకుండా మీరు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవిపై భారం వేసేసి ధనానికి సంబంధించిన సమస్య పరంగా ఏదైనా చేయండి. మీకు కలిసి రాకపోతే అడగండి, అంత చక్కగా ఉండబోతుంది. ఆగిపోయిన సంపద పెరుగుతుంది, నలుగురిలో పేరు ప్రతిష్టతో పాటు మంచి గౌరవం లభిస్తుంది, ఇంటి పరంగా బాగుంటుంది, కొన్ని బరువు బాధ్యతలు దిగిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగుంటుంది, అప్పులు తీర్చుకోగలుగుతారు, రావాల్సిన బకాయిలు వస్తాయి. అలాగే వచ్చేసి మీరు కూడా ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అప్పుల పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఈ 3 రోజులు కూడా మీ యొక్క పంట పండినట్టే అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అందుకే లక్ష్మీదేవిని మీరేంటంటే కనుక పూజించండి, ఇంటిని చక్కగా ఉంచుకోండి. ఎందుకంటే ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, గంగాజలం చల్లటం, లేదంటే నీళ్ళల్లో అత్తర్ని కలిపి చల్లుకుంటే మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి ఆ వాసన ద్వారా ఇంకా మన లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కావున ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరండి ముఖ్యంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తులసి కోట దగ్గర నమస్కారం చేసుకుని ఆ తల్లికి చెప్పండి, అమ్మా ఈ పని కోసం వెళ్తున్నాను తల్లి, వెళ్ళొస్తాను తల్లి, మాకు మంచి జరిగేలాగా చూడు, మాకు ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోయేలాగా చూడు అన్నట్టు సంకల్పం చెప్పుకొని వెళితే మాత్రం ఇంకా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. మనకేంటంటే ఇక్కడ చూసుకున్నట్టయితే 11, 12, 13 తేదీ మనకు శుక్రవారం మధ్యలో పడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో దీపం పెట్టండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా దీపం పెట్టొచ్చు. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు నైవేద్యం చేసి పెట్టలేకపోతే చిన్న బెల్లం ముక్కను పెడతారు కదా, పెట్టిన తర్వాత ఆ బెల్లం పైన మీరు ఎంతైతే తినగలుగుతారో అంత బెల్లాన్ని తీసుకుని దానిపైన 2 చుక్కల ఆవునేతిని పోసేసి ఆ బెల్లాన్ని మీరు తినండి. అలా తినటం వల్ల ఏంటంటే కనుక గ్రహాలు ఒక్కొక్కసారి అండి మీకు ఏంటంటే కనుక అనుకూలించవు, స్థితిగతులు బాలేక మీరు బాధపడతారు. గ్రహాలు నీచ స్థాయిలో ఉండి ఎంతైతే ఇబ్బంది పడిపోతున్నారో, బాధపడుతున్నారో దాని నుంచి మీరు బయటపడతారు. గ్రహస్థితిని మెరుగుపరచుకోవటంతో పాటు స్థితిగతిని మీరు ఏంటంటే కనుక చక్కగా మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. గ్రహాలు మనకు అనుకూలిస్తే మనం చేసే పనుల్లో ఇబ్బంది అనేది ఉండదు, మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అసలు వదులుకోకండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక 2 యాలకులు తీసుకోండి.
యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఆగిపోయిన సంపదను పెంచేంత శక్తి యాలకులకు ఉంటుంది. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి రూపంగా చెప్తారు కాబట్టి రెండే రెండు యాలకులు తీసుకుని ఒక శుక్రవారం రోజున ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసుకుని మీరు పర్సులో పెట్టుకుంటే నిరంతరం ఏంటంటే కనుక డబ్బు రావటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి అంటే ఆ లక్ష్మీదేవిని తలుచుకోండి, ఆ ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి, మీకు మంచి జరుగుతుందన్నమాట. మనసు చాలా మంచిదండి అమ్మవారిది. ఎందుకంటే కనుక మనం కష్టాల్లో ఉంటే ఆ కష్టాలను తీసేయటానికి ఆ తల్లి మనని ఏదో ఒక రకంగా ఆదుకుంటుంది. కష్టాలను ఇస్తుంది కాదని కాదు, కాకపోతే ఏంటంటే కనుక ఎక్కువగా కష్టాలు ఉన్న వారిని మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇచ్చి కాపాడుతుంది, కష్టాలను తీరుస్తుంది, ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా చేస్తుందన్నమాట. తులారాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి ఆవేశపడుతూ ఉంటారు. అది కొంచెం తగ్గించుకోండి. ఈ 3 రోజులు ఏంటంటే కనుక ఆవేశాన్ని తగ్గించుకుంటే మీకు మంచిదండి. దానివల్ల మీకేంటంటే కనుక నష్టం జరగకుండా ఉంటుందన్నమాట. ఆ నష్టం జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడండి. అలానే కాకుండా ఈ 3 రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయవలసి వస్తుంది, అది చూసుకోండి. అవసరం ఉన్న దగ్గర డబ్బుని ఖర్చు చేయండి, అవసరం లేని దగ్గర డబ్బుని ఖర్చు చేయకండి. అసలు తులారాశి వారికి మాట మీద ఎక్కువగా నమ్మకం ఉంటుంది. అంటే వీరు ఏంటంటే కనుక ఏదైనా మాట ఇస్తే అది తప్పక తూచా తప్పక పాటిస్తారు. ఎవరి నుంచైనా మాట తీసుకుంటే వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు. కానీ కొంతమంది మాట ఇచ్చి మోసం చేసేవారు కూడా ఉంటారు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారండి. వీరిని ఏంటంటే కనుక నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారండి. వీరికి ఆపద వచ్చినప్పుడు మీరు తోడుగా ఉంటారు. అంటే మిమ్మల్ని అంటే నమ్మిన వారి పరంగా కావచ్చు, మీ స్నేహితుల పరంగా కావచ్చు, ఏదైనా ఆపదలు వస్తే తోడుగా ఉంటారు. తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంతవరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు కూడా చేయరు. వీరి జీవితంలో ఏదైనా సాధించాలనుకునే అంటే గొప్ప సంకల్పం ఉంటుంది. దాన్ని రీచ్ అవ్వాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. తప్పకుండా అదేంటంటే కనుక వీళ్ళు సొంతం చేసుకుంటారని చెప్పొచ్చు. తులారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ 2 శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంటుంది. ఈ 3 రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయటం రావచ్చు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక మీరు కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు ఏంటంటే కనుక ఖచ్చితంగా అమ్మవారిని తలుచుకుంటూ మొదలు పెట్టండి. మంచి లాభాలు కలుగుతాయి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పనులు కావచ్చు, పెండింగ్లో ఉన్న పనులు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తయిపోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అలానే ఏంటంటే తులారాశి వారు వీలుంటే ఈ ఒక 3 రోజుల్లో అండి గుర్తుపెట్టుకోండి, ఇలా మీ కులదేవత కానీ మీ ఇంట్లో అంటే లక్ష్మీదేవిని కానీ పూజించటం, ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించటం, అలానే శనగలు నైవేద్యంగా చేసేసి ఒక 5 మందికి పంచటం, ఇలాంటివి చేస్తే మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకున్న ఆటంకాలన్నీ దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. తులారాశి వారు ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి బయటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. గొడవలు పడటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం ఆవేశం పడటం కానీ తగ్గించుకోండి. దీనివల్ల మీకు ఏంటంటే కనుక నష్టం జరగకుండా ఉంటుంది. మీ సంపద విషయంలో కావచ్చు, మీ సీక్రెట్ విషయంలో కావచ్చు, ఎవరితో పంచుకోకండి. దీనివల్ల ఏంటంటే కనుక మీకు ఇబ్బంది చేకూరుతుంది. మీరు మంచిగా బ్రతికితే ఓర్వలేని వారు చాలామంది మీ చుట్టూదానే ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి.
6T అనే లెటర్ వ్యక్తులతో కొంచెం అంటే జాగ్రత్తగా ఉండండి. ఈ ఇద్దరు కూడా మీ జీవితాన్ని ఇబ్బందులమయం చేయాలనుకుంటున్నారు, ఇబ్బందుల్లో పడేయాలనుకుంటున్నారు. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉంటే మంచిదండి. ఇక మీకు అన్ని రంగాల వారికి అందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించుకోండి, ఇంకా మంచి జరుగుతుంది.